Welcome to iDream. నేను ఉదయశ్రీ. హైదరాబాద్లో ఎక్కువగా యూత్ ఎంజాయ్మెంట్ అంటే నైట్ అవుట్స్ చేయడం, నైట్స్ బాగా తాగడం, రోడ్ల మీదకి వెళ్ళడం, కార్లు బాటిల్స్ పెట్టుకోవడం, ఆ తర్వాత రోడ్లపై అల్లరి చేయడం, యాక్సిడెంట్లు చేయడం, ఆ తర్వాత ప్రాణాల మీదకు తెచ్చుకోవడం. ఇలా నైట్ అవుట్స్ అనే కల్చర్ని ఫాలో అవుతూ ఎంతో మంది చనిపోయారు కూడా, చాలా మందికి గాయాలవ్వడం కూడా జరిగింది. రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది. అమ్మాయిలు అబ్బాయిలు బాగా ఈ నైట్ అవుట్ పేరుతో కార్లో బాగా తాగేసి బాటిల్స్ పెట్టుకుని వాళ్ళు డ్రైవ్ చేస్తూ డ్రంక్ అండ్ డ్రైవ్లో పోలీసుల కారే గుద్దడం జరిగింది. అందులో ఒకరు మృతి చెందినట్లుగా కూడా తెలుస్తోంది, కొంతమంది గాయాలు కూడా అయ్యాయి. అసలు ఈ కల్చర్ ఎటువైపు పోతుంది, దీనివల్ల వాళ్ళు ఏం సాధిస్తున్నారు, ఏం హ్యాపీనెస్ దొరుకుతుంది? ఇదే ఇవాల్టి బర్నింగ్ ఇష్యూ. మనతో మాట్లాడడానికి రజనీ రామ గారు ఉన్నారు, motivational speaker, public counsellor, family counsellor. మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే.
సో కల్చర్ మొత్తం మారుతూ పోతుంది, దాని పర్యావరణాలు ఎట్లా ఉన్నాయో కూడా మీరు చూస్తూ ఉన్నారు.
హ్మ్.
ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, గాయాల పాలవుతూ ఉన్నారు.
హ్మ్.
అసలు ఎందుకు యూత్ ఈ నైట్ అవుట్ పేరుతో దీనికి ఎందుకు ఎడిక్ట్ అవుతుంది? ఈ పిచ్చి పిచ్చి వాటికి అన్నింటికి కూడా చాలా తొందరగా ఎడిక్ట్ అవుతూ ఉన్నారు.
అవును.
ఈ అట్రాక్షన్ని వాళ్ళు మార్చేది ఎట్లా? ఈ ట్రెండ్ పోయేది ఎట్లా అసలు?
ఇప్పుడు ఒక 10, 15 రోజుల నుంచి గణేష్ నిమజ్జనాలు జరుగుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే గనక ఇప్పుడు స్వామిని తీసుకొచ్చేటప్పుడు డప్పులతోటి, మ్యూజిక్ తోటి తీసుకొస్తారు. అదొక ఆనందం. నిమజ్జనానికి తీసుకెళ్ళేటప్పుడు కూడా అంతే సంతోషంతో తీసుకెళ్ళాలి అనే సాంప్రదాయం, ఒక ఆచారం ఉంది. అలాగే డప్పు కొట్టుకుంటూ మ్యూజిక్ వేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అయితే ఈ డాన్సులు చేయటం అనేది కూడా ఆనందంలో ఒక భాగం చేశారు. పోన్లే అక్కడికి అనుకుందాం. అనుకుంటే డాన్స్ చేస్తే, అంటే తాగి చేస్తే ఇంకొంచెం ఊపు వస్తుంది, ఇంకొంచెం మజా వస్తుంది, ఇంకొంచెం ఎంజాయ్మెంట్ బాగా వస్తుంది అని చెప్పి కనిపెట్టినట్టున్నారు. ఇప్పుడు ప్రతిదానికి తాగడమే. ఇప్పుడు కొంతమంది చనిపోతూ ఉంటారు. చనిపోతే ఆ ఇళ్లల్లో వాళ్ళు తాగి ఆ అంత్యక్రియలు అనేవి చేస్తూ ఉంటారు. అది కరెక్టేనా? మళ్ళీ అక్కడ కూడా డప్పులు అవన్నీ మోగించుకుంటూ వెళ్తే కనుక అక్కడ కూడా డ్యాన్సులు వేస్తున్నారు. అంటే ఇక్కడ పోయిన వాళ్ళని ఆనందంగా సాగనంపాలి అనే కాన్సెప్ట్ తుంగలో తొక్కి వీళ్ళు ఆనందంగా ఉండటానికి ప్రయత్నిస్తున్నారు.
మీకు ఈ కల్చర్ గురించి తెలుసో తెలీదో, ఇక్కడ తెలంగాణలో ఎవరైనా చనిపోయినప్పుడు అంటే బాధలు ఉన్నారని చేదు వదిలించడము అని వాళ్ళ పిల్లలకి కుటుంబ సభ్యులు, రిలేటివ్స్ వాళ్ళు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు కదా, చేదు వదిలిస్తారంట.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
అంటే డ్రింక్స్ ఇవి చేదు ఉంటాయి కదా, అంటే తాగించడం అనేది ఒక అది కల్చర్ లో భాగం చేసిర్రు.
ఉమ్, అవునవును అవును తెలుసు. అవును.
ఇది కల్చరా లేకపోతే మధ్యలో వచ్చిన
కల్చర్ కాదమ్మా ఇది, కావాలని తెలియక చేసింది కల్చర్ అయిపోయింది. పిల్లలకి కూడా ఇప్పుడు ఇదే చెప్పేది, ఇది నాకు తెలుసు, పిల్లలకి కూడా వేస్తారు కొంచెం చూస్తూనే, ఆ తర్వాత మళ్ళీ ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
ఆ ఒక్కసారే. ఇప్పుడు లేడీస్ కూడా చాలా మంది తీసుకుంటున్నారు. ఏంటంటే మా కల్చర్ అంటున్నారు.
హ్మ్.
కల్చర్ అనేది మనం మొదలు పెట్టుకున్నదే ఏదైనా కూడా. ఇప్పుడు ఒకప్పుడు సిగరెట్ తాగినా డ్రింక్ తాగినా జెంట్స్కే పరిమితం అనేవారు. బయట తిరుగుతారు, వాళ్ళకి అనేకమైన స్ట్రెస్లు ఉంటాయి, బయట తిరగాలి, అలసటలు ఉంటాయి, ఏంటో కారణాలు చెప్తారు.
హ్మ్. స్ట్రెస్ ఉంటుంది. హ్మ్.
అవన్నీ కూడా కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఆ వంకలతోటి అలవాటు చేసుకుంటారు దాన్ని, అంతవరకే ఉండింది.
హ్మ్.
తర్వాత ఆడవాళ్ళు కూడా అలవాటు చేసుకున్నారు. ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో ఆడవాళ్ళు అలవాటు చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఇక్కడ చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను అన్ని విషయాలు. పిల్లలకు కూడా ఇట్లా అలవాటు చేయటము, ఆడవాళ్ళు కూడా తీసుకోవటం అనేది కల్చర్లో భాగం చేసుకున్నారు.
హ్మ్.
అసలు ఆ కల్చర్ అనేది వీళ్ళే తయారు చేసుకుని పెట్టుకున్నారు, ఇది మా ఆచారం అని.
హ్మ్.
ఎప్పుడో పూర్వీకుల నుంచి వచ్చి ఉంటుంది, ఇప్పుడు ఆచారం కింద అయిపోయింది. కానీ అది ఒక కష్టంలో ఉన్నప్పుడు, ఎవరైనా ఒక చనిపోయినప్పుడు అలా చేయటం అనేది బాధాకరం. అది వాళ్ళని ఆనందంగా పంపించడం అంటే ఏంటి, పువ్వులు జల్లుతారు, ఎవరు కూడా కొంచెం చెప్తారమ్మా ఏడవకండి, సంతోషంగా పంపించండి అని అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ అది పాటించవచ్చుగా.
ఇంకోటి నేను విన్నాను. నేను ఒకటి విన్నాను. అంటే ఇది మన హిందూ కల్చర్‌లో పుట్టినరోజులు జరుపుకోము. చనిపోయినప్పుడు మాత్రం బ్యాండ్ బాజాలతో వాళ్ళని హ్యాపీగా పంపిస్తాము.
అవును.
ఇది మన కల్చర్ అని అంటారు గదా!
అవును.
ఆ! యాహ్!
అంటే కల్చర్ అంటే ఇక్కడ పుట్టిన రోజు జరుపుకోమనేది లేదమ్మా.
ఆ!
పుట్టినప్పుడు ఉయ్యాల్లో
ఆ! అదే పుట్టినరోజు ఆ! ఆ! అంటే డే బర్త్ అని
అదే పుట్టిన రోజు జరుపుకోరు, ఎందుకంటే పాపం హాస్పిటల్లో ఉంటారు, ఆ బాధలు ఉంటాయి కాబట్టి.
ఉంటారు. ఆ! అవి సెలబ్రేషన్స్ అనేవి కల్చర్‌లో లేవు మనకి.
11వ రోజు 21వ రోజు ఉయ్యాల్లో వేస్తారు, చేసి చిన్నగా దగ్గర బంధువులు పిలుచుకుని ఆనందాన్ని ప్రకటించుకుంటారు.
ఒక్కరోజు ఉయ్యాల్లో ఇస్తాం. ఆ!
అది అలాగే ఉండేది, నేను ఇందాక వీడియోలో చెప్పినట్టు.
హ్మ్. హ్మ్.
చనిపోతే కూడా మనిషిని ఆనందంగా పంపించాలి అంటే ఆ మనిషి పుట్టినప్పుడు మనం ఎంతో ఆనందాన్ని చేసుకున్నాము. మనిషి జీవితం శాశ్వతం కాదు, ఎప్పుడైనా వెళ్ళాల్సిందే. కానీ ఆయన జీవితం అయిపోయింది, ఆయన చేయాల్సింది నెరవేర్చాడు, ఆయన సుఖంగా సంతోషంగా ఆయన వెళ్ళిపోయాడు. అలాగే మనం కూడా యాక్సెప్ట్ చేయాలి అని ఆనందంగా పంపించాలి.
హ్మ్.
నాయన నువ్వు వెళ్ళిపోయావు, నేను ఎలా బతకాలి అని అన్నాం అనుకో, అంటే నువ్వు బతకడం కోసం ఆయన ఉండాలా అన్న అర్థాలు వచ్చేస్తాయి ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇలాంటి వర్డింగ్స్ అంటూ ఏడుస్తారు చూడండి, నన్ను అన్యాయం చేసి వెళ్ళిపోయావు, నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయావు అని అలా ఎవరైనా వెనక ముందు అందరం వెళ్ళిపోవాలి, కలిసి వెళ్ళిపోం కదా, కలిసి పుట్టము కలిసి వెళ్ళము, అది ఏమంటారు న్యాచురల్ సిస్టమ్ అది.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అలాంటప్పుడు పుట్టినప్పుడు ఆనందంగా మనం పండగ చేసుకున్నాము, వెళ్ళిపోయేటప్పుడు కూడా ఆనందంగానే పంపించాలంటే మనం వచ్చాడు, ఇన్ని కార్యక్రమాలు చేశాడు, ఆ జీవితాన్ని ఒక బాధ్యతగా నడుపుకున్నాడు, ఆయన చేయాల్సిన కార్యక్రమాలు చేశాడు, ఇంకా వెళ్ళిపోతున్నాడు, చక్కగా పంపిద్దాం ఆనందంగా అన్నదే కాన్సెప్ట్ తప్ప అక్కడ నువ్వు తాగి మటన్ తిని డ్యాన్సులు చేయమని కాదు.
హ్మ్. హ్మ్.
ఇది చాలా అప్రాచ్యపు పనులు అన్నమాట ఇవన్నీ కూడా.
హ్మ్.
అసలు అట్లా ఎక్కడా ఉండదు, కావాలని వీళ్ళు అలవాటు చేసుకున్నదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు కూడా ఏంటంటే ఈ ఐదుగురు కలిసి, ముగ్గురు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు కలిసి నిమజ్జనాల సమయంలో ఇది జరిగి 3 డేస్ అవుతుంది. అంటే ఒక్క దేవుణ్ణి 13వ రోజు అట్లా కూడా నిమజ్జనాలు చేసిన వాళ్ళు ఉన్నారు. కొన్ని చోట్ల దేవుణ్ణి ఇంకా ఉంచిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మెల్లమెల్లగా చేసుకుంటూ ఉంటారు. ఎలా చూసుకున్న ట్రాఫిక్ అనేది చాలా బిజీ బిజీగా రష్గా ఉంటుంది. ఇలాంటప్పుడు బయలుదేరతారనమాట. ఏంటి మనం సెలబ్రేట్ చేసుకుందాం బై, అందరు వెళ్తున్నారు, డప్పులు మోగుతున్నాయి, డాన్సులు మోగుతున్నాయి, మ్యూజిక్లు మోగుతున్నాయి అని చెప్పి ఆ ఉత్సాహం ఆగదనమాట లోపల. మనం కూడా ఎలాగోలా సెలబ్రేట్ చేసుకోవాలి. చేసుకోవాలంటే ఏం కావాలి? అబ్బాయిలకైతే ఒక ఇద్దరు అమ్మాయిలు కావాలి, అమ్మాయిలైతే ఇంకో ఇద్దరు అబ్బాయిలు కావాలి, దానికి తోడు ఏం కావాలి? సిగరెట్టు మందు కావాలి, ఇంకా కావాలంటే మటన్ చికెన్ బిర్యానీలు కావాలి. ఇవన్నీ సమకూరిన తర్వాత ఇంకా ఎగరాలి గాల్లో, ఎగరాలి కాబట్టి బయలుదేరారు కారులో. బయలుదేరి ఇంకా ఏం ఒంటి మీద స్పృహ ఏం తెలీదు, బుర్రలు పనిచేయవు, కేరింతలు, నవ్వులు, ఒకళ్ళ మీద ఒకళ్ళు పట్టాలు, మధ్య మధ్యలో బాటిల్స్ తాగటాలు, ఆ బాటిల్స్ కూడా కారులో ఉన్నాయి. అప్పుడు ఏమవుతుంది? అదుపు తప్పుతుంది. బ్రెయిన్, ఆలోచన, శరీరం అన్నీ కూడా అదుపు తప్పుతాయి. తప్పినప్పుడు ఏమైంది? అది వెళ్ళి పోలీసు వ్యాన్ గుద్దింది. గుద్దితే ఏమవుతుంది? అది వేరే బండి అయితే అది వేరే విషయం, పోలీసులనే గుద్దితే అది ఇంకా తీవ్రంగా ఉంటుంది. డ్యూటీలో ఉన్నారు వాళ్ళు, వాళ్ళేమో నిమజ్జనాలకి ఎంత సెక్యూరిటీ ఇస్తూ వాళ్ళు పాపం అర్ధరాత్రి డ్యూటీలు చేస్తూ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎంత కోపంగా ఉంటుంది అసలు, మేము తలిసిపోయి ఇంత కష్టపడుతుంటే మేము వీళ్ళు ఒళ్ళు కోబెక్కి ఒళ్ళు బలిసి తాగి రోడ్డు మీద పడ్డ రాంబోతులు ఉంటాయి కదా, సాండ్లు అంటారు, అవి రోడ్ల మీద పడి తిరుగుతూ ఉంటాయి అర్ధరాత్రి పూట.
అదే కదా.
వాటిని అర్ధరాత్రిలో అలా వదిలేస్తారు, రోడ్ల మీద మనకు కనిపిస్తుంటాయి సాండ్లాగా రోడ్ల మీద పడి తిరుగుతున్నారు అని ఎంత కోపం వస్తుంది తెలుసా? వెళ్ళి వెళ్ళి వీళ్ళు వాళ్ళనే కెలికినట్టు వాళ్ళనే గుద్దారు.
ఆబ్వియస్లీ.
గుద్దితే ఏమైంది? స్పాట్లో ఇందులో ఉన్న అమ్మాయి చచ్చిపోయింది. ఎందుకంటే ఒంటి మీద కంట్రోల్ లేదు, స్పృహ లేదు. లేనప్పుడు ఏమవుతుంది? అదుపు తప్పి ఏదో ఒకటి తగులుతుంది, పడి చనిపోయింది కారులోనే. మళ్ళీ ఆ పోలీస్ కారులో కూడా ఇద్దరు ముగ్గురు గాయాలయ్యాయంట తీవ్రంగా. ఇది ఎంత పెద్ద నేరం చూడండి.
అదే కదా.
మీరు కలిసి వెళ్ళినందుకు ఆ అమ్మాయిని జాగ్రత్తగా ఇంటి దగ్గర అప్పచెప్పాలి, ఆ అమ్మాయిని చంపేసినట్టు అయింది. ఇటు తిరిగి పోలీసు బండిని గుద్దటం అనేది డ్యూటీలో ఉన్న బండిని అదొక నేరం, అందులో వాళ్ళకి ఇంజూర్స్ అయినాయి, మరి అదొక నేరం. మళ్ళీ ఇంకా ఈ పోలీస్ బండి వెళ్ళి ఆ ఊపుకి ఎదురుగా ఉన్నటువంటి ఇంకొక బండిని గుద్దేసింది. మరి అందులో ఎవరున్నారు? ఖాళీ బండా లేకపోతే బండి అయినా సరే అట్లీస్ట్ డ్యామేజ్ అయి ఉంటుంది కదా. అంటే యూత్ అనేవాళ్ళు, నేను చాలాసార్లు చెప్తాను, యూత్ అనేవాళ్ళు ఏ పని చేసినా సమాజ ఉద్ధరణకి చేయాలి. దేశ భవిష్యత్తు, దేశ ప్రగతి, దేశం యొక్క బలం యువతలోనే ఉంది. ఈ యువత ఇలా తాగి తిని నిర్వీర్యం అయిపోతుంటే కొంతకాలానికి యూత్ ఉండరు.
అంటే నాకు ఒక డౌట్, అంటే వీళ్ళు ఈ మధ్య కాలంలో అంటే ప్రతి ఒక్కరు కష్టపడాల్సిన సిచ్యువేషన్ కదా, జాబ్ కాంపిటీషన్ ఇవన్నీ, పొద్దుటుండి 8 అవర్స్ వర్క్, బాగా స్ట్రెస్ ఫీల్ అయ్యి ఆ స్ట్రెస్ లో వాళ్ళు రిలాక్స్ అవ్వడానికి ఇంకా ఎక్కువ మత్తులోకి వెళ్ళాలని అనుకుంటున్నారా?
యా. <laughs>
ఆ ఉద్దేశంతో వీళ్ళందరూ ఇట్లా అవుతూ ఉన్నారా అని అనిపిస్తుంది.
వాళ్ళు చెప్పే సమాధానాలు అయి ఉండొచ్చు, అవి వాళ్ళ సమాధానాలు అవి అయి ఉండొచ్చు, కానీ అది కరెక్ట్ కాదు కదా. స్ట్రెస్ అయితే నువ్వేం చేయాలి? పగలంతా తిరిగి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చినవాడు ఏం చేస్తాడు?
నిద్రపోవాలి హ్యాపీగా, ఇంట్లో రెస్ట్ తీసుకోవాలి.
ఫస్ట్ స్నానం చేస్తాడు, ఫస్ట్ స్నానం చేస్తాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. దానివల్ల ఏమవుతుందంటే తలలో పట్టినటువంటి బరువు భారం అంతా దిగిపోతుంది, శరీరం మీద ఉన్న మురికి అదంతా వదిలిపోతుంది. ప్రశాంతంగా ఏదో బాడీ మీద ఏదో ఒక తొడుగు తీసి పక్కన పడేసినట్టుగా తేలిక అవుతుంది. స్నానం అనేది చాలా ఆరోగ్యం.
కానీ ఇప్పుడు స్నానం చేయడం ఇష్టం ఉండదు. ఒకరోజు హాలిడే ఉంటే స్నానం చేయడానికి ఇష్టపడరు.
చేయరు. అదే ఇవన్నీ తెలిసి చస్తే కదా.
అదే.
నేను అందుకనే అంటుంది, పెద్దవాళ్ళు కూడా చెప్పరు. పెద్దవాళ్ళకే ఇక నేను చెప్తా, చాలా మంది పెద్దవాళ్ళకి చాలా విషయాలు తెలియవు.
చెప్పినా వినేట్టు ఎక్కడున్నారండి అసలు?
తెలిసి చెప్పినా వీళ్ళు పాటించరు. తెలియక చెప్పరు కొంతమంది పెద్దవాళ్ళు, అది పెద్దవాళ్ళు తప్పే. చెప్పిన తర్వాత కూడా పాటించరు వీళ్ళు, వీళ్ళ తప్పు. ఒళ్ళు బద్ధకం అనమాట. ఆ బట్టలు 2-3 రోజులైనా విప్పరు, స్నానాలు చేయరు, పరమ దరిద్రంగా పరమ నీచంగా ఆ బట్టలు కూడా తోలు తోలుగా అయిపోతాయి అన్నమాట. అవే వేసుకుని ఆ పానీపూరి బండ్ల దగ్గర, అదేంటి చాటు బండ్ల దగ్గర, ఇంకా చెప్పాలంటే డ్రింక్ చేసే దగ్గర, అన్ని దగ్గర ఇంకా వాటితోనే నడుపుతారు. ఏదో ఒంటి మీద ఒక బట్ట ఉంది భయ్ మాకు చాలు కదా అంతే. మళ్ళీ వీళ్ళే అన్నెసరీగా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్ళి ఊరికి బట్టలు కొంటూ ఉంటారు. అవి ఎప్పుడు వేసుకుంటారో అర్థం కాదు.
<laughs>
అంటే డబ్బు ఎలా వేస్ట్ చేయాలి, ఎలా, అది కూడా షాపింగ్ చేయటం కూడా ఒక ఎంజాయ్మెంట్లో ఒక భాగమే వాళ్ళకి. ఇద్దరు ముగ్గురు నలుగురు కలిసి షాపింగ్కి వస్తారు చూడండి, ఫ్యామిలీతో చాలా తక్కువ మంది వస్తారు షాపింగ్కి, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ.
అవును.
వాళ్ళు వాళ్ళు ఒక గ్రూప్గా వస్తారు. ఈ అమ్మాయి ఆ అబ్బాయికి సెలెక్ట్ చేస్తుంది, ఆ అబ్బాయి ఈ అమ్మాయికి సెలెక్ట్ చేస్తాడు. వాళ్ళు కేవలం ఫ్రెండ్స్ మాత్రమే అయినా కూడా అంత ఇంపార్టెన్స్ ఇచ్చుకుని అలాంటి షాపింగ్లు చేయటం అనేది థ్రిల్లింగ్ కోసము, టైం పాస్ కోసము, ఏదో సరదాగా తిరిగాం కదా కాసేపు ఎంజాయ్మెంట్ అంతే తప్ప ఇంకోటి ఏం లేదు. ఇంకా అమ్మాయిలైనా అప్పుడప్పుడు కాస్త మంచి బట్టలు వేసుకుంటారు, ఆ అబ్బాయిలు అసలు వేసుకోవట్లేదు, చూస్తున్నా నేను, వేసుకోరు. మరి వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఇలా తాగి తిరగటం అనేది ఇది ఒక ఆనందం. మేము అలసిపోయాము, అదయింది ఇదయింది, మేము స్ట్రెస్ దింపుకోవాలి, ఇవంతా కూడా ఏమంటారంటే అంత సాకు సాకు.
వీళ్ళకి ఆనందం అనేది ఇందులోనే ఎందుకు దొరుకుతుంది అంటే ఇంకా వేరే ఆప్షన్స్ వీళ్ళకి కనిపించట్లేదా? అసలు ఒకప్పుడు ఎట్లా ఎంజాయ్ చేసేవాళ్ళు, అంటే ఆనందాన్ని ఎందులో వెతుక్కునేవాళ్ళు, ఇప్పుడు ఎందుకు వీళ్ళు దీంట్లో వెతుక్కుంటున్నారు?
లైఫ్ స్టైల్ మారిపోయింది ఉదయ. ఇప్పుడు ఏంటంటే సాఫ్ట్వేర్లు వచ్చాయి, డబ్బులు వస్తున్నాయి, డ్రింక్స్ వచ్చేసాయి, ఇవి బాగా పాడు చేసేసాయి మనిషిని. ఇప్పుడు ఎక్స్ట్రాగా మనకి మొబైల్స్ వచ్చాయి, దాంట్లో సకలం యూనివర్స్ అంతా అందులోనే ఉంది. ఉన్నప్పుడు వాళ్ళకి ఇంకా వేరే అవసరం ఏమి ఉండదు. తల్లిదండ్రులకి వాళ్ళతో చెప్పే అవకాశాలు ఉండవు. ఏదైనా వాళ్ళకు ఒక పని చెప్పాలన్నా ఒక మాట మాట్లాడాలన్నా అందుబాటులో ఉండదు. కొంతమంది అమ్మలు నాన్నలు ఉంటారు, అలాంటి అమ్మల్ని నాన్నల్ని ఏం చేయాలి? నాకు అంత కోపం వస్తుందన్నమాట. పనికి మాలిన అమ్మా నాన్నలు అన్నమాట. మా అబ్బాయి కష్టపడుతున్నాడు, ఒకసారి పిలవండి అంటాం అనుకోండి, సిస్టమ్ ముందున్నాడు, లేకపోతే అలసిపోయి పడుకున్నాడు, ఇలా వంకలు పెట్టి వాడిని బయటికి రానివ్వరు. ఇప్పుడు ఎందుకు దూరం అవుతున్నాయని మీరు అడిగారు కదా, జీవితానికి, జీవనానికి, విషయాలకి దూరంగా పెడుతున్నారు కొంతమంది పేరెంట్స్. అది వాళ్ళకి బాగోదా, హాయిగా ఉంటుంది. ఇప్పుడు బాధ్యత లేకుండా ఏ విషయాన్ని పట్టించుకోకుండా ఇప్పుడు 10 పనులు చెప్తే ఎలా ఉంటుంది, ఒక పనే చెప్తే ఎలా ఉంటుంది? ఇవన్నీ బాధ్యతలన్నీ కూడా వాళ్ళకి బర్డెన్గా ఉంటాయి. సో వాళ్ళకి ఏదో ఒకటి నమ్ముకున్నది ఏదో సిస్టమ్ ముందు కూర్చొని కొట్టుకోవడం అనేది అలవాటు, అదే ఇష్టము, అదే అలవాటు. ఆ నిక్కరు షర్టు మార్చుకోక్కర్లేదు, అక్కడే కూర్చోవచ్చు. మరి ఇవన్నీ నేర్పితే వాళ్ళకి బర్డెన్ పెరుగుతుంది. అందుకని వాళ్ళు రారు, వీళ్ళు చెప్పరు. వీళ్ళు చెప్తేనైనా బలవంతంగానైనా వస్తారు వాళ్ళు, కానీ అసలు వీళ్ళు చెప్పరు. మా అబ్బాయి సిస్టమ్ ముందున్నాడు, అమ్మాయిలైనా సరే నిద్రపోతున్నాడు, లేకపోతే వర్క్లో ఉన్నాడు, ఇవన్నీ పేరెంట్స్ చెప్పే సాకులు. ఎంత వర్క్ ఉన్నా సరే రేపొద్దున పెళ్లి చేసుకుంటావు, నీకు పిల్లలు పుడతారు, నీ భార్య వస్తుంది, అప్పుడు సంసారం మొయ్యవా? అప్పుడు కూడా మీరే వెళ్ళి వాళ్ళ సంసారం చేస్తారా? చేయరు కదా. మరి అప్పుడు చేసుకుంటాడు, ఇప్పుడు మీరు ఎందుకు వదిలేస్తున్నారు? జీవితం, వాళ్ళ జీవితం రేపొద్దున బాగుండాలి అని అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి అన్ని బరువు బాధ్యతలు నేర్పాలి. ఇప్పుడు చెప్పాలంటే నిజానికి పెళ్ళిళ్ళు అయిన తర్వాత పని నేర్పినా నేర్పకపోయినా పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళు మనకేం చెయ్యరు, వాళ్ళే వాళ్ళకి వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళకే బెనిఫిట్. అలాంటప్పుడు మీరు వాళ్ళ జీవితాలు బాగుండాలి. ఇప్పుడు విడాకులు అవుతున్నాయి, కొట్టుకుంటున్నారు, తన్నుకుంటున్నారు, అన్నీ కూడా ఎక్కడ వస్తున్నాయి, చాలా సమస్యలు వస్తున్నాయి.
అవును,
ఇవన్నీ రాకుండా ఒక మంచి పద్ధతిలో మీరు ఒక బాధ్యతగా పెంచారనుకోండి, ఆ బాధ్యత వాడిని నిలబెడుతుంది, వాడి జీవితాన్ని నిలబెడుతుంది.
కరెక్ట్.
ఇప్పుడు ఇదేదో అదేదో తెలియకుండా గుడ్డిగా పెళ్లి చేసేసుకుని ఆ వచ్చిన అమ్మాయితోటో ఆ వచ్చిన అబ్బాయితోనో గొడవలు పడిపోయి అనుకోకుండా తెలియకుండా ఒక బిడ్డ పుట్టేసి గందరగోళం అయిపోయి ఇద్దరు కలిసి ఆ పిల్లని వదిలేసి పారిపోవటం, లేకపోతే ఇద్దరు చచ్చిపోవటం, లేకపోతే పిల్లల్ని చంపేసుకో, ఇదే కదా.
అవును.
దీనికి అంతటికీ కారణం చేతకాంతనం. ఆ చేతకాంతనం చేతకాని వాళ్ళకి ఎవరు చేస్తున్నారు? తల్లిదండ్రులే చేస్తున్నారు. నోరు మూసుకు ఇట్రారా, బజార్కి వెళ్ళి అది తీసుకురా, ఇది వెళ్ళి వాళ్ళకి ఇచ్చిరా, ఇదేదో లైట్ పని చేయట్లేదు, బయట పని ఓడిందేమో చూడు, మాకు చెప్పేవారు మా చిన్నప్పుడు. మా ఇంట్లో అయితే కరెంటు పోతే మా పెద్దవాళ్ళ వరకు వెళ్ళేవాడు, నేనైతే టేబుల్ వేసుకుని ఎక్కేసి వైర్లన్నీ సెట్ చేసేసేదాన్ని, ఫ్యూజ్ పోతే ఫ్యూజ్లు వేసేసేదాన్ని, కరెంట్ వచ్చేది మళ్ళీ వెంటనే. కరెంట్ పోయింది అని అంటే కరెంట్ ఆఫీస్కి నేను ఫోన్ చేసి కరెంట్ ఎందుకు పోయిందండి, ఎక్కడన్నా రిపేర్స్ వచ్చాయా, ఎంతసేపట్లో వస్తుంది, నేను ఇలా అనేదాన్ని, చెప్పేదాన్ని. మాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, మేము చదువుకోవాలి కదా, ఎంత టైంలో వస్తుందో చెప్పండి, మేము ఆ షెడ్యూల్ మేము తయారు చేసుకుంటాము. నేను అక్కడ ఫోన్ చేసి వాళ్ళకి చెప్పేదాన్ని
ఇప్పుడు కూడా చేస్తారు అంటే స్విగ్గీ జొమాటోకు చేసి ఆర్డర్స్ పెట్టుకుంటారు, ఆన్లైన్ షాపింగ్ ఇప్పుడు కూడా చేస్తారండి.
వీటి కోసమే. అదే అదే కదా. ఇందులో నేను మాట్లాడిన దాంట్లో ఒక బాధ్యత ఉందా?
ఎస్, ఆఫ్ కోర్స్, అదే కదా.
ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో ఎక్కడ బాధ్యత ఉంది? ఒళ్ళు బరువుగా ఉంది, నేను కదలలేను, నా ఒళ్ళోకి పిజ్జా వచ్చి పడాలి, తినాలి, ఎప్పుడు వస్తుంది అని అడగటమే అయ్యింది అది. అయితే అప్పట్లో ఏంటంటే పిలిచి పిల్లలకి పనులు చెప్పేవారు, బజార్కి వెళ్ళి కూరగాయలు పిల్లలు తీసుకురమ్మని చెప్పేవారు. పెద్దవాళ్ళు ఒక వయసు వచ్చాక వెళ్ళేవారు కాదు.
ఇప్పుడు ఒక రూమ్ లో కూర్చుంటారు, మొబైల్ పట్టుకుంటారు, ఆ రూమ్ నుంచి బయటికి పిలిస్తే కూడా రారు, 10 సార్లు పిలవాలి, లేకపోతే పక్క రూమ్ లో ఉన్న కాల్ చేయాల్సి వస్తుంది సమ్టైమ్స్.
అవును. రారు. రారు. అసలు 10 సార్లు పిలిస్తే రావాలి దేనికి? తినటానికో, తాగటానికో. 10 సార్లు పిలిస్తే కూడా రారని తెలిసి వీళ్ళు పిలవరు. దేనికి? వీళ్ళకైనా పనులు అవసరాలుంటే పిలవలేరు.
అప్పుడు కలిసి భోంచేసేవాళ్ళు కదా అందరు కూర్చొని, అది ఎంత హ్యాపీగా అనిపించేది.
ఓ అవునవును. అవును. చాలా.
ఇప్పుడు ఎవరి బెడ్రూమ్లలో వాళ్ళు, లేదంటే టీవీ చూస్తూ ఫుడ్.
ప్లేట్‌లో అమ్మ కలుపుకొని తీసుకొని రా అంటే స్పూనేసుకొని తింటూ సిస్టమ్ చూడటం ఏంటో. నువ్వు ఇక్కడ ఏం తింటున్నావో నీకసలు అర్థమే కాదే. ఆ! అమ్మ తీసుకొచ్చి నీకు పెడుతుంది. నువ్వేమో ఏం తింటున్నావో తెలియకుండా అదేదో చూసుకుంటూ ఉంటావు. అంటే ఇహం పరం తెలియకుండా పిచ్చోళ్ళకి మళ్ళీ బతకటం. ఇప్పుడు మీరన్నట్టు మరీ తల విదిలించుకుని ఛీ! ఏంటి ఇలా ఉంది అని అనుకున్నప్పుడు బయటికెళ్ళి ఒక సీసా ఏసుకొని రావటం. ఇదా జీవితం? భ్రష్టు పట్టిన జీవితం అన్నమాట. నాశనమైన జీవితం. ఇంక వీళ్ళకి ఫ్యూచర్ ఏముంటుంది? ఇప్పుడు వీళ్ళ తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, అబ్బాయి నువ్వు కారేసుకుని ఎక్కడెళ్తున్నావు అర్ధరాత్రి పూట అని అడగాలి కదా! అడగటం కాదు, ఆపాలి కదా!
చెప్తే వినే పరిస్థితిలో ఉండాలి కదా. కొంతమంది పేరెంట్స్ కూడా చూస్తున్నాను నేను, చాలా మంది వాళ్ళు కూడా అంటారు అనమాట, అంటే ఎంత చెప్పినా కానీ ఏదో ఒక సాకు చెప్పి వెళ్ళిపోవడము, చెప్తే వినడము అనేది ఇప్పుడు లేదు. పిల్లలు ఈ జనరేషన్ లో పేరెంట్స్ చెప్తే పిల్లలు అసలు వినే పరిస్థితులు అయితే లేవు.
అవును. లేదు. అందుకనే ఇప్పుడు వాళ్ళ ఏమంటారు, వాళ్ళ చెడుని వాళ్ళే కోరి తెచ్చుకుంటున్నారు.
ఇంతకు ముందు టాపిక్ లో మనం అన్నట్టు అదే మొక్కై వంగనిది మ్రాణై వంగున అని చిన్నప్పటి నుంచే మనము వాళ్ళు అడిగింది అన్ని ఇవ్వడం వల్ల వాళ్ళు చెప్పినట్టు వినాల్సి వస్తుంది తప్ప మనం చెప్పినట్టు వాళ్ళు వినే పరిస్థితిలో లేరు అసలు.
అవును. హ్మ్. అవును. లేరు. అందుకనే చిన్నప్పటి నుంచి ఒక ఒక ఒరవడి అనేది అలవాటు చేయాలి వాళ్ళకి. ఒక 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 విధానంగా అలా తీసుకెళ్ళాలి పెంపకం అనేది. అలా ఉండాలంటే తల్లిదండ్రులు ముందు కరెక్ట్‌గా ఉండాలి కదా!
అంటే వాళ్ళు కూడా అప్పట్లో ఎక్స్పెక్ట్ చేసి ఉండరు వీళ్ళు పెద్దగా అయ్యాక ఇలా మాట వినకుండా అయితారని.
ఇప్పుడు ఈ తరం గురించి మాట్లాడటం కాదిది. గత ఎన్నో వందల సంవత్సరాల నుంచి కూడా తల్లిదండ్రులు ఏం చేస్తే పిల్లలు అదే చేస్తారు.
ఒక
తండ్రి తల్లిని కొడుతూ ఉంటే వీడు పెద్ద వీడు పెళ్ళాన్ని కొడతాడు, తల్లిని కొడతాడు.
ఎగ్జాక్ట్లీ.
తర్వాత ఇంకా కావాలంటే తండ్రిని కూడా కొడతాడు. ఎందుకంటే కొట్టే నేచర్ అలవాటు అయిపోతుంది. అలాగే బూతులు తిట్టే అలవాటు ఉంటే అందరినీ కలబెట్టి తిడతాడు వాడు.
అవును
ఇంకా లావు సన్నం అని తేడా ఏముండదు, అందరినీ మొదలు పెడతాడు.
అవును.
అంటే అది ఎక్కడి నుంచి వచ్చింది? మనం మంచి నేర్పకపోవటం.
ఎగ్జాక్ట్లీ.
ఒకవేళ ఒక ఒక కొంతవరకు మనకు తెలియదు అనుకోండి, కొంతకాలం వరకు, తర్వాతైనా మనకు తెలియాలి, అరే మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం, పిల్లలకి అన్నీ తెలిసే వయసు వచ్చింది, పిల్లల ముందు ఎందుకు అని మనం అనుకుంటూ ఉంటున్నప్పుడు మనకి ఎందుకు ఆ స్పృహ రావట్లేదు మానేయాలని? పిల్లలు ఉంటే ఉండని అనవసరం, మన కక్షా కావేశాలు తీరాలని పోరాడుతున్నాం, మనం కొట్టుకుంటున్నాం, తన్నుకుంటున్నాం, ఎన్ని పిల్లల ముందే చేస్తున్నాం. మరి ఆ ఎఫెక్ట్ అనేది వాళ్ళ మీద పడదా? చాలా ఇంపాక్ట్ పడుతుంది వాళ్ళకి. వాళ్ళ లైఫ్లు నాశనం అవడానికి కారణమే తల్లిదండ్రులు అని నేను ప్రతి దాంట్లో చెప్తాను. పెద్ద అంత పెంపకం 100% బాగా పెంచిన తర్వాత కూడా బ్రహ్మాండంగా సెటిల్ అయ్యాడు, మా బాగా ఉద్యోగం చేసుకుంటున్నాడు, మంచి పేరు వచ్చింది అన్న తర్వాత కూడా పాడవుతారు కొంతమంది. ఎందుకంటే పెద్ద అయిన తర్వాత తను ఇంకొక దానికి అలవాటు పడితే కనుక ఆ చెడు అనేది తల్లిదండ్రుల కారణం కాదు, అది కంప్లీట్గా తనదే. ఎందుకంటే 25-30 ఏళ్ళు వచ్చిన తర్వాత ఇంకా నువ్వు చెప్పాలి కానీ నీకు ఇంకొకరు చెప్తూ ఉంటారా?
ఏబిసిడీలు ఫస్ట్ క్లాస్లో ఎల్కేజీలో నేర్పిస్తారు. నీకు చదువు ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత ఏబిసిడీలు నేర్పిస్తారా? అవి అప్పుడే ఫండమెంటల్స్ అనేవి అప్పుడే నేర్పిస్తారు ఏదైనా కూడా. నువ్వు పెద్ద అయిన తర్వాత నువ్వు చెడిపోతాను, నేను దారి తప్పుతాను అంటే అది నీ కర్మ, దానికి తల్లిదండ్రులు బాధ్యులు కారు. కానీ కొంతమంది అంత వయసు వచ్చినా కూడా తల్లిదండ్రులు చెడు మార్గంలోనే వాళ్ళని నడిపిస్తూ ఉంటారు, ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా పిల్లలు ఇట్లా జరగటానికి కారణం ఉంది. ఇంత డబ్బు ఉంది మాకు, మా పిల్లలు ఎంజాయ్ చేస్తే తప్పు ఏంటి అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును, మేము చేయలేదు, మేము కష్టపడ్డాం, మా పిల్లలన్నా ఎంజాయ్ చేయనియండి అని అంటారు.
ఎస్, అవును, అదే కదా. ఇప్పుడు మొన్న ఓపెన్ రూఫ్ కారు పిల్లాడు అది కొట్టుకుని హాస్పిటల్ పాలయ్యాడు, మీరు విన్నారో లేదో. ఓపెన్ టాప్ కారు, దాంట్లో పిల్లవాడిని ఎక్కించుకుని వెళ్తుంటే అది ఇక్కడ ఒక హెవీ వెహికల్స్ రాకుండా అక్కడ అడ్డం పెడతారు కదా, ఐరన్వి బ్యారికేడ్స్ కాదు, కాలనీ వెళ్ళకుండా పెడతారు కదా.
అది ఉంటుంది ఆ ఫ్రంట్ కి బ్యారికేడ్స్ లాంటివి. ఓకే, హెవీ వెహికల్స్ వెళ్ళకుండా. ఓకే.
అక్కడ వచ్చినప్పుడు నువ్వు ఆ కార్లో ఎంజాయ్ చేయాలి మీ పిల్లల్ని అని అనుకున్నప్పుడు నువ్వు ఇండికేషన్స్ ఇవ్వాలి కదా పిల్లలకి, బాబు ఇది ఇక్కడ వస్తుంది, ఇది ఇక్కడ జాగ్రత్త, ఇలాంటివి ఏమైనా వచ్చినప్పుడు కూర్చోండి అనటం, లేకపోతే నీదే ఆ బాధ్యత తండ్రివి కాబట్టి అలా వచ్చినప్పుడు హెచ్చరించాలి, కూర్చోండి అది వస్తుందని. లేదా నువ్వు అలాంటప్పుడు అసలు ఓపెనే చేయకు. సిటీలో ఇప్పుడు ట్రాఫిక్లో ఎలా ఉంటుంది అసలు, అంగుళం అంగుళం కదలటం కష్టం అయిపోతుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఎక్కడ ఏముంటున్నాయో తెలీదు. అలాంటప్పుడు పిల్లల్ని అంత లగ్జరీగా అంత ఏమంటారు అలా అటువంటి అలవాటు చేయటం అవసరమా? ఇప్పుడు తండ్రులే కదా అలా చేస్తున్నారు. ఆ పిల్లాడికి ఏం తెలియదు, ఉంది ఎక్కి నుంచోవాలనుకున్నాడు, నుంచున్నాడు. ఇప్పుడు బ్రతికున్నాడా ఏమైంది అనేది తెలియదు. ఇదంతా ఆ పిల్లలకి తెలుసా? బాగుంది నాన్న మన కారు కొనుక్కుందా నాన్న అంటాడు అంతవరకే. నువ్వెందుకు కొనాలి? కొంటే పిల్లలే కదా నుంచుంటారు. ఎప్పుడైనా అట్లాంటి డేంజర్ జరిగితే నష్టం ఎవరికి? జీవితకాలం బాధపడాలి కదా. మరి ఆ జ్ఞానం తల్లిదండ్రులకి ఎందుకు ఉండట్లేదు? ఉంది కదా మా పిల్లలు ఎందుకు అనుభవించకూడదని మీరు వాదిస్తున్నారే. దెబ్బ తగిలితే రక్తం కారేది మీకు, నొప్పి పుట్టేది మీకు, అది ఆ దెబ్బ తగ్గే వరకు దానివల్ల సఫర్ అయ్యేది మీరు. మరి అలాంటప్పుడు పిల్లలకి ఇట్లా ఏమైనా అయితే జీవితకాలం మీరే బాధపడతారు. కాబట్టి ఇది మెత్త మెత్తగా చెప్తున్నాం కానీ మనము అది ఎక్స్పీరియన్స్లోకి తీసుకుంటే ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోయింది కారులో. చనిపోయినప్పుడు ఆ తల్లిదండ్రులు ఇప్పుడు ఏడుస్తారు, అమ్మ నువ్వు ఒక ఆడపిల్లవి, నువ్వు అర్ధరాత్రి పూట అబ్బాయిలతో కలిసి తాగుతూ వెళ్ళడం ఏంటి అని అనాలా లేదా? ఎంత డబ్బున్నా సరే, ఎంత హై క్లాస్ వాళ్ళైనా సరే, జీవితం అనేది అందరికీ ఒక్కటే.
అయినా ఇంట్లో పేరెంట్స్కి చెప్పెళ్తారా అండి వాళ్ళు తాగడానికి వెళ్తున్నాము?
చెప్పరు.
చెప్పరు.
కానీ ఒకసారి వెళ్తారు, 2 సార్లు వెళ్తారు, 10 సార్లు వెళ్ళినప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది కదా పిల్లలు ఇలా వెళ్తున్నారు అనేది. హెచ్చరించి పెట్టాలి కదా, నెక్స్ట్ టైం నువ్వు ఇలా వెళ్ళటానికి వీల్లేదు అనేది ఒక బెదిరింపో భయపెట్టడమో చేయాలి కదా. అంటే వాళ్ళ తరఫు నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది నేను క్వశ్చన్ చేస్తున్నాను. వాళ్ళు అలా అడగటం లేదు, డబ్బు ఉంది, వాళ్ళకి అన్నీ తెలుసు, వెళ్తారు. ఇంకోటి ఏంటి సార్, ఎంజాయ్ చేస్తూనే చనిపోవాలనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఇదొకటి కూడా వింటూ ఉంటాం మనం ఎక్కువగా, యూత్ లైఫ్ చిన్నది, లైఫ్ ఒకటే లైఫ్ వస్తుంది, హ్యాపీగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి.
అవును, లైఫ్ అవును, హ్యాపీగా
ఏ క్షణం ఏమవుతుందో తెలియదు కనుక హ్యాపీ, ఎవ్రీ మినిట్ హ్యాపీగా ఉండాలి. దీన్ని పాజిటివ్ గా తీసుకోవచ్చు, కానీ విచ్చలవిడితనం అనేది కరెక్ట్ కాదు కదా.
హ్యాపీ అంటే అమ్మా బాబులు సంపాదించిన డబ్బుని తీసుకెళ్ళి ఇలా తాగి తందనాలు రోడ్ల మీద చచ్చిపోవటమా? కాదు. నువ్వేంటో నిరూపించుకోవాలి. నువ్వంటూ సంపాదన ఏంటో చూపించాలి. నువ్వంటూ ఒక రెండు మంచి పనులు చేయి. జీవితం చాలా చిన్నదని చెప్తున్నావే, నువ్వు మంచి పనులు చెయ్యి. ఎన్నో అభాగ్య జీవితాలు ఉన్నాయి బయట, ఎంతో మంది ఎన్నో లేకుండా బాధపడుతున్నారు. అట్లీస్ట్ నీ కాలనీలో ఒక రోడ్డు లేకపోతే నువ్వు రోడ్డు వేయించే కెపాసిటీ నీకుంటే రోడ్డు వేయించి చూపించు. జీవితం చాలా చిన్నది. మంచి పనులు నాలుగు చేయటానికి సమయం సరిపోదు. ఒక్కటి చెయ్యి. ఎక్కడ చేస్తున్నావు నువ్వు? ఏ కాలనీలో చూసుకున్న గతుకులు రోడ్లు అలానే వెళ్తావు, కానీ నువ్వు రోడ్డు పట్టించుకోవు. కానీ ఒక 10 లక్షలు ఖర్చు పెట్టి నువ్వు అబ్బాయిలు అమ్మాయిలు వేసుకుని ఎంజాయ్ చేస్తావు, ఒక పార్టీ చేసుకుంటావు. అంటే అది అది నువ్వు తల్లిదండ్రుల సొమ్మేగా నువ్వు ఖర్చు పెడుతున్నావు. నువ్వంటూ నువ్వేం చేసావు? భగవంతుడు నిన్నేమి మెచ్చడు. నువ్వేం చేసావు అని అడుగుతాడు పైకి వెళ్ళిన తర్వాత. భగవంతుడు నిన్ను నమ్మితే గనక అడుగుతాడు. అసలు మనం మన మనసు, మన అంతరాత్మ ఒక పెద్ద కోర్టు, అందులో చెప్పుకోవాలి.
ఎగ్జాక్ట్లీ.
నేనేం చేశాను, బ్రతికున్న నాళ్ళు ఏం చేశాను, లేకపోతే 25 ఏళ్ళు పుట్టి నాకేమన్నా వచ్చా, నేనేమన్నా చేస్తున్నానా, నా వల్ల ఎవరికన్నా ఉపయోగం ఉందా అని ఎప్పుడైనా ఆలోచించుకున్నారా? ఒక అమ్మాయిని వేసుకుని వెళ్ళాలి, ఒక అబ్బాయిని వేసుకుని వెళ్ళాలి, స్పీడ్గా వెళ్ళి గుద్దేయాలి. పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలే దాన్ని ఏమంటారు, డివైడర్స్ని గుద్దేసి, ఆ తర్వాత పిల్లర్స్ని గుద్దేసి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళు కూడా ఒళ్ళు మరిచి, ఒళ్ళు కొవ్వెక్కి ఇష్టం వచ్చినట్టుగా బరి తెగించి రోడ్లు ఎక్కి ఇక్కడ సొసైటీకి నష్టం చేస్తున్నారు. చక్కగా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటుంటే పోలీసుల్ని వాళ్ళకి ఇబ్బంది చేశారు. ఇదంతా కూడా చాలా పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. యూత్ ఇలా ఉంటే కనుక ముందు ముందు చట్టాలు కూడా మారుతాయి, మారకుండా ఏముండవు. తప్పు తప్పే. ఇప్పుడు బయట కంట్రీస్ చూసుకుంటే తప్పు తప్పే అంటున్నారు, ఇక్కడ కూడా తప్పు ఎందుకు తప్పు కాదు, తప్పు తప్పే కాబట్టి అవన్నీ చర్యలు ఉంటాయి వీళ్ళకి.
అంతే. హ్యాపీగా ఉండాలి కానీ ఏది అతి అతి చేయకూడదు. అతి చేస్తే ఇలాగే ఉంటుంది అనే దానికి వీళ్ళే ఉదాహరణ. ఎనీవే, ఇలాంటివి మళ్ళీ రిపీట్ కావద్దని కోరుకుందాం. Thank you అండి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.